Welcome to D Media. నేను మీ దేవేందర్. మానవ మేధస్సు ఇప్పటి వరకు దేన్ని లక్ష్యంగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని డెవలప్ చేస్తుంది అంటే ప్రకృతి విపత్తులను గుర్తించడం కోసమే ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నాం. అంతే తప్ప ప్రకృతి విపత్తులను నిరంతు నియంత్రించటానికో, ప్రకృతి విపత్తులను నిరోధించటానికో, అడ్డుకోవటానికో మన మేధస్సు ఇంకా సరిపోవట్లేదు. కాబట్టి మరి ప్రకృతి విపత్తులని గుర్తించటం వల్ల సో ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని తగ్గించుకోవడం, నివారించడం కూడా కాదు, తగ్గించుకోవడం కోసమే ఇంత పెద్ద టెక్నాలజీని మనం డెవలప్ చేసుకుంటున్నాం. మరి అయినా ప్రకృతి విలయ తాండవం ముందు, ప్రకృతి విపత్తుల ముందు మానవ మేధస్సు, మానవ మేధస్సు తయారు చేసిన టెక్నాలజీ మోకరిల్లుతుంది అని చెప్పొచ్చు. ఏదేమైనా ప్రస్తుతం ముప్పై దేశాలు సునామీ హెచ్చరికలను జారీ చేశాయి. కోట్లాది మంది ప్రజలు ప్రాణభయాన్ని ఎదుర్కొంటున్నారు. లక్షలాది మంది అమాయకులు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కోట్లాది రూపాయల ఆస్తులని సముద్రం తన గర్భంలో కలుపుకోవడానికి పరిస్థితులను కల్పించింది. మరి ఇవాళ రష్యాకు సమీపంలో పసిఫిక్ మహాసముద్రంలో సంభవించిన తీవ్రమైన భూకంపం వల్ల పసిఫిక్ మహాసముద్రం తీవ్ర అల్లకల్లోలంగా మారింది. ఎనిమిది మీటర్లకు పైగా ఎత్తైన అలలు తీర ప్రాంతాన్ని చేరుకుంటున్నాయి. దానివల్ల సముద్ర తీరాన్ని కలిగిన పసిఫిక్ మహాసముద్రంతో తీరాన్ని కలిగిన ప్రతి దేశం ప్రాణభయాన్ని ఎదుర్కొంటోంది ప్రాణభయాన్ని ఎదుర్కొంటోంది. కాబట్టి ఇందులో ప్రధానంగా అలస్కా, హవాయి, జపాన్ వంటి ద్వీప దేశాలు అత్యంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాయి. Thank you. Please subscribe our channel and support me.